ఈ ఉప్పు చేప వంకాయ కర్రీ ఏ విధంగా చేయాలో మీకు ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. వంకాయ ఉప్పు చేపకి కావలసిన వస్తువులు: ఉప్పు చేపలు రెండు, చీలికలు అంటారు దీన్ని, ఒక పావు కేజీ వంకాయలు, ఒక రెండు టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, ఒక నాలుగు పచ్చిమిర్చి. వంకాయలు కోసుకునే ముందు వాటర్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, సాల్ట్. ఎందుకంటే వంకాయలు నల్లబడకుండా, కండ్రెక్కకుండా కలర్ మారుతాయండి. లేకపోతే ఉప్పు వేసుకోకపోతే చేదు వస్తాయి. అందుకని కొంచెం వాటర్లో సాల్ట్ వేసుకోవాలి. వంకాయల్ని మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. కుచ్చులు చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. ఉప్పు చేపలండి, చీలికలు అంటారు దీన్ని. ఈ విధంగా శుభ్రం చేసుకోవాలి. వీటిని గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఈ నీళ్ళల్లోకి వేసుకోవాలి. ముందుగా వీటికి ఇవన్నీ ఉంటాయి పైన. ఈ విధంగా అన్నీ కట్ చేసేసుకోవాలి. ఈ తల భాగం కూడా వేరు చేసేసి తీసేసేయాలి. వీటిని పీసుల కింద ఈ ఈ సైజ్ పీసుల కింద కట్ చేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళలో తీసుకున్నాం కాబట్టి ఇట్లా నల్లగా నీళ్ళు వచ్చినాయండి. వీటిని పడేసుకొని, ఈ చేపలు కూడా బాగా నానిపోయినాయి కదా, వీటిలో కొద్దిగా కొబ్బరి నూనె వేసుకోవాలి. ఒక చుక్క, ఒక డ్రాప్, రెండు డ్రాప్స్ వేసుకొని దీన్ని ఈ విధంగా అనుకుంటే మనకి స్మెల్ ఉండదండి. ఉప్పు చేప స్మెల్ కానీ నీసు వాసన స్మెల్ కానీ ఉండదు. దీనివల్ల మురికి తొందరగా వచ్చేస్తుంది. దీనికి ఇంకా తెల్లగా వస్తాయి. ఈ విధంగా ఇట్లా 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 అనుకోవాలి. ఈ విధంగా అనుకోవడం వల్ల చేపలో ఉన్న వాసన ఉండదు. ఫస్ట్ మన చేతులకు కూడా వాసన ఉండదు, ఉప్పు చేప వాసన తెల్లగా వచ్చేస్తాయి. ఈ విధంగా రెండు సార్లు కడుక్కోవాలి. వచ్చేసినాయి కదా. కొంచెం ఆయిల్ తీసుకోవాలా మన కూరకు సరిపడా. ఈ విధంగా చేపల్ని నీళ్ళల్లోంచి తీసుకునేటప్పుడు గట్టిగా పిండుకోవాలి, వాటర్ లేకుండా ఈ విధంగా. ఎందుకంటే వాటర్ ఉంటే ఎక్కువగా మనమే చింది పడతాయి. వీటిని ముందు మనం ఫ్రై చేసుకుందాము నూనెలో. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలా. నేను ఆయిల్ ఎందుకంటే నురుగు వస్తుంది, నేను ఈ నువ్వులు ఉంటాయి కదండి, నువ్వులు తీసుకొని మరకెళ్ళి గానుగులో పట్టించుకున్నాను నువ్వుల్ని. ఆ నువ్వులు కానీ వేరుశనగ నూనె కానీ ప్యూర్ అయితే ఇట్లా వస్తుందండి. నేను అదే వాడతాను, వేరుశనగ నూనె నువ్వుల నూనె వాడతాను గానుగులో పట్టించుకొని, అందుకే నాకు ఇట్లా నురుగు వస్తుంది. ఈ విధంగా చేపలని వేసి పెట్టుకోవాలి. ఒక నిమిషము. ఎర్రగా వేగినాయి కదండి. ఇదంతా ఒక సాసర్లోకి తీసుకుంటున్నాను. ఆయిల్లోకి మనం ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఆ చేపలు వేపిన నూనెలోనే మనం ఈ విధంగా వేపుకుంటే మనకు ఆయిల్ కూడా కలిసి వస్తుంది. దీంట్లో పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం ముందుగా కోసుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం దోరగా వేసుకోవాలి.
ఎక్కువ ఏగనవసరం లేదండి ఉల్లిపాయలు. చాలామంది అయితే పెద్దవాళ్ళు కలిపి పెట్టుకుంటారు ఉల్లిపాయలు ఇవన్నీ ఉప్పు చేప కూరలో. ఈ ఉప్పు చేపలు అలవాటు ఉన్న వాళ్ళు, తినగలిగిన వాళ్ళు ఇది వండుకుంటే చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో చాలా అన్నం తినేస్తారు తెలియకుండానే, ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా మళ్ళా మళ్ళీ తినాలనిపిస్తుంది. ఈ విధంగా చేసుకోండి, మొత్తం స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఒక ఒక టూ మినిట్స్ అండి మూత పెట్టుకుందాము. ఒకసారి మూత తీసి పెట్టి చూసుకుందాము. ఇప్పుడు దీంట్లో పసుపు, మొదటగా పసుపు వేసుకోవాలి ఆయిల్లో. తర్వాత కారము, ఒక స్పూన్ కారము, హాఫ్ స్పూన్ పసుపు వేసాను. మా కారం చాలా ఘాటుగా ఉంటుంది, అందుకని నేను ఒక స్పూన్ వేసుకున్నాను. మీరు మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. స్పూన్ అండి, రుచికి తగ్గ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఒక స్పూన్ ఉప్పు వేసాను. దీంట్లో సన్నగా కట్ చేసుకున్న రెండు టమాటాలు వేసుకుంటున్నాను. మరొకసారి మూత పెట్టుకుందాము తక్కువ మంట మీద. ఒకసారి మూత తీసి చూసుకుందాము.
టమాటా అంతా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనం వేపి పెట్టుకున్న చేపలను వేసుకోవాలి, ఉప్పు చేప ముక్కల్ని. ఇట్లా వేపడం వల్ల ఏంటంటే ముక్క డిస్టర్బ్ అవ్వదు, లేకపోతే ముక్క అంతా ఇరిగిపోయి ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది కూర అంతా. అది ముళ్ళు బయటకు రాకుండా ముక్క గట్టిగా ఉంటుంది, తినటానికి కూడా బాగుంటుంది, వేగింది కదా అందుకని ఈ విధంగా. ఇప్పుడు ఇది టమాటా అంతా ఉడికిపోయింది. కావాల్సి వస్తే మనం కొంచెం వాటర్ కూడా చేర్చుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్ పోసుకుంటున్నాను, ఒక చిన్న గ్లాసు. ఇప్పుడు ఉడికించుకోవాలి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్. అప్పుడు చేప కూడా ఉడుకుతుంది అనమాట ఈ నీటితోటి. ఇట్లా నీళ్ళు పోసుకొని ఒకసారి కలుపుకొని చేపలన్నీ వేసుకున్నాక మళ్ళీ కొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఈ వాటర్ అంతా కొంచెం ఇనికే వరకు. ఇంకా మూత పెట్టుకుందాము. మూత తీసుకుందాము. బాగా ఉడికిపోయిందండి కూర అంతా. చేపలు కూడా దీనికి పట్టేసింది. లాస్ట్లో మనం కొంత కొత్తిమీర చల్లుకొని ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయిపోయింది. ఈ విధంగా చేసుకోవాలి. మీకు సర్వింగ్ బౌల్లోకి చూపిస్తాను. కూర అయిపోయిందండి. చూసారా, చేప ముక్కలు ఇరగలేదు, దాంట్లో స్మాష్ అవ్వలేదు. ఎందుకంటే ముందుగా వేపుకున్నాం కదా ఆయిల్లో, అందుకనే ముక్కలు చేప పీసెస్ ఈ విధంగానే ఉన్నాయి. ఉప్పు చేప కూర అండి, గుమగుమలాడే ఉప్పు చేప వంకాయ కర్రీ. ఇది మీరు కూడా చేసుకొని చూడండి, స్కిప్ చేయకుండా మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇదే మొదటిసారి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.